నమస్తే అండి. నిన్న జరిగిన మా కౌన్సిల్ దాంట్లో మీరు చూసినట్టయితే మీరు చూసిండ్రు కదా, నిన్న ఒక కార్పొరేటర్గా చూడకుండా, ఒక ఎస్సీ దళితగా చూడకుండా మమ్మల్ని చాలా కించపరిచింది. అందరు మా బీఆర్ఎస్ కార్పొరేటర్లు అందరినీ మేయర్ గారు ఒక విధంగా రేంజ్లో తీసుకున్నది నిన్న. ఏంటంటే ఆమెకు కూడా అర్థమైపోయింది, నెక్స్ట్ నేను ఇక్కడ గెలవను, మళ్ళీ విదేశాలకు వెళ్ళిపోతానని అర్థమైపోయింది. కాబట్టి మా మీద పగబట్టి మా బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్రతి ఒక్కరి మీద ఏంటంటే నిన్న లాస్ట్కు అయిపోయినాక మీడియా మీద కూడా చాలా పగబట్టేసి మాట్లాడేసింది. అంటే ఆమె ఉన్న అహంకారంతో అలా మాట్లాడుతున్నది కేవలం, కానీ ఇంకా ఏం లేదు. లాస్ట్ ఎలక్షన్స్ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో మన లాస్ట్ ఎలక్షన్ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో మన నేను మాట్లాడేటప్పుడు ఆమె ఒకటే మాట్లాడినా ఏమన్నానంటే, మేయర్ గారు పక్కకున్నారు, మేయర్ గారు పక్కకున్నప్పుడు తెలివి లేదా, ఒక ఆడామె గురించి మాట్లాడేటప్పుడు ఆమెకు అంత తెలివి లేకుండా మాట్లాడుతున్నది ఏంది అని అన్నందుకు మమ్మల్ని ఒక విహీనంగా చూసి నిన్న అదే రేంజ్ లో అదే వాంటెడ్లీ మైండ్ లో పెట్టుకొని తీసింది. ఏంటంటే ఇప్పుడు మేము చెప్పబోయేది ఏంటంటే ఆ అహంకారం తగ్గించుకోవాలి. ఆమెలాగా నాకు ఒక తండ్రి నుంచో ఎక్కడి నుంచో రాలేదు. నా పదవి నాకు పదవి అనేది నేను చిన్న కార్యకర్త నుంచి వచ్చిన కాబట్టి నాకు చాలా మంచిగా పబ్లిక్ కూడా ఈ రోజు ఆమె పెట్టిన దాంట్లో కామెంట్స్ కూడా మీరు చూసినట్టయితే ఆ కామెంట్స్ లాగా పిలవలేము కదా మేమైతే, ఆ కామెంట్స్ లో చూసుకోవచ్చు మేయర్ గారు. కాబట్టి మేము ఏంటంటే ఒక మర్యాద ఇవ్వకుండా ఆమె తిట్టేటప్పుడు మైక్ బంద్ చేయడం జరుగుతుంది. మేము మాట్లాడేటప్పుడు మాకు మైక్ ఇవ్వడం కూడా చేస్తలేదు, కనీసం ఒక ఆన్ కూడా చేస్తలేదు మాకు. మేము ఏం అడుగుతున్నాం అంటే మేము జరగబోయే ఇప్పుడు మా ప్రజాప్రతినిధులం కాబట్టి అక్కడికి వచ్చే మా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి బస్తీ సమస్యల గురించి కూడా మేము వచ్చి మాట్లాడుతుంటే కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారంటే మాకు కేవలం పెట్టింది మాషెస్ మాకు మాత్రమేనా? మరి అక్కడ ఉన్న బీఆర్ఎస్ మెంబర్స్, బీజేపీ మెంబర్స్ ఏమైంది, మరి మైనార్టీ వాళ్ళకి ఏమైంది అంటే ఒకటి కేవలం మాకే అడ్డుకుంటున్నారు. నిన్న జరిగిన దాంట్లో కూడా చూడండి, మాషెస్ మొత్తం నా మీదకి ఒక్కదాని మీదకి అంతమంది వచ్చారు. అంటే మేయర్ గారు నా మీద ఎంత పగబట్టిరో చూసినట్టయితే మీకు అక్కడనే తెలిసిపోతుంది. కాబట్టి మేయర్ గారు ఖబర్దార్, ఇప్పటిదాకా మీరు చూసి ఎట్లా పడితే అట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడిరు. మీరు కూడా మా బీఆర్ఎస్ నుంచి గెలిచిన వాళ్ళే, మేమందరం ఎన్నుకుంటే మీరు మేయర్ అయ్యారు. అంతేగాని నోటికొచ్చినట్టు నోటి దూలు ఎట్లా ఉంటే అట్లా మాట్లాడితే ఊకునేది లేదు. ఇప్పటిదాకా ఊకున్నాము. నీకు అంత చేతనైతే నువ్వు రీజన్ ఇచ్చి కాంగ్రెస్ గెలిచి మాట్లాడాలి, అంతేగాని పిచ్చి పిచ్చి కూతలు ఊసే మంచిగా ఉండదు. మేము ఎన్నిసార్లు చేయలు ఎత్తినా మా ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడతామన్నా కానీ మీరు ఒక్కసారి కూడా మాకు మైక్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. మేము అక్కడ అన్నది మీరు ఎందుకు చూపిస్తలేరు? మీరు మాట్లాడిందే మీరు ఎందుకు మైక్ చూపిస్తున్నారు? ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? మీరు ఎంత ట్రోల్ చేసినా మాకు ఏం కాదు, ప్రజలే మీకు ఆ కామెంట్స్ లో బుద్ధి చెప్పారు కాబట్టి మీరు ఇంకా తెలివి తెచ్చుకోవాలా. అంతేగాని ఇంకొకసారి మమ్మల్ని ఏమన్నా ఏమైనా అంటే మాత్రం మా బీఆర్ఎస్ కార్పొరేటర్లను కానీ మా వాళ్ళని ఎవరిని ఏమన్నా కానీ మేము ఊకునే ప్రసక్తి కాదు. ఇంకోటి, మేము అక్కడ పోయింది ల్యాండ్స్ గురించి మాట్లాడుతుంటే మీకు వచ్చిన సమస్య ఏంటిది? మీకు వచ్చిన అంటే మా సమస్యల గురించి పెట్టిరా, లేదా మీరు కొట్లానికి పెట్టిరా, మిమ్మల్ని అందరిని మీరు తిట్టడానికి పెట్టిర్రా? అంటే మేము చేయి లేపి మేము మాకు సమస్య ఉంది అని అడగడం చాలా తప్ప. అంటే మరి ఏమిటికి పెట్టినట్టు ఉంది? అట్లాంటప్పుడు ఇంట్లో కూర్చునేది ఉండే మీరు. అంతేగాని ఇప్పుడు మమ్మల్ని అక్కడ పిలవాలి ఎందుకు? క్వశ్చన్స్ మేము క్వశ్చన్స్ ఇస్తే కూడా ఒక్క క్వశ్చన్ కూడా మాది ఇవ్వదు. అంటే మేము ఏంటి ఎట్లా కనిపిస్తున్నాము? మీరు మమ్మల్ని చిన్న చూపు చూసిర్రు కరెక్టే. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో మీకు తగిన బుద్ధి చెప్తారు ప్రజలందరూ. కాబట్టి మళ్ళీ నువ్వు ఎక్కడైతే విదేశాలకి నుంచి వచ్చినావో అటే వెళ్ళిపోవాలా. నేను ఇక్కడ పుట్టిన తెలంగాణ బిడ్డని, నేను ఇట్లనే మాట్లాడతా. అంతేగాని మీరు నోరు ఎట్లా పడితే అట్లా నోరు ఇచ్చి మాట్లాడు, సగం ఇంగ్లీషు సగం తెలుగు కాదు. నేను స్వచ్ఛమైన తెలుగు బిడ్డని కాబట్టి నేను ఇట్లనే మాట్లాడతా. కాబట్టి నీకు నాకు ధైర్యం ఉంటే నువ్వు కూడా తెలంగాణ భాషలో మాట్లాడేది ఉంటే నాకు డైరెక్ట్ మీడియా పెడతావా ఏం పెడతావా, నేను ఎక్కడ రమ్మంటే నేను ఒక్కదాన్ని సింగిల్ వస్తా, కొట్లాడతా. నువ్వు ఎక్కడ పెడతావో అక్కడ పెట్టు. అంతేగాని నువ్వు మైక్ ఉంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే నోటి దూల తీరేటట్టు చేస్తాం. తగిన శాస్తి ఏంటో మేము కూడా ముందు ముందు చూపిస్తాం.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా తోటి కార్పొరేటర్ మెట్టుగూడ కార్పొరేటర్ సునీత గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్న 12th ordinary meeting ఏదైతే GHMC కౌన్సిల్లో జరిగిందో మీ అందరి సాక్షిగానే జరిగింది కౌన్సిల్ మీటింగ్ అనేది. ఇప్పుడు మేము ఒక్కటే ప్రశ్నించదలుచుకున్నాను, మేయర్గా ఆవిడ ఎలా ఆ సీట్లో కూర్చుంది అనేది ఆవిడ మర్చిపోయింది. మర్చిపోయి ఒక డిక్టేటర్ లాగా ప్రవర్తించడం స్టార్ట్ చేశారు. అంటే మేయర్ అంటే మేయర్ పదవిని ఏదో ఒక రాణిలాగా, ఒక సింహాసనం మీద కూర్చున్న రాణిలాగా ఆవిడ ప్రవర్తన ఉంది. మీరు చూసి గమనించినట్టయితే బీజేపీ కార్పొరేటర్లు కానీ ఎంఐఎం కార్పొరేటర్లు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి ఇదే చెప్పడం జరిగింది. మరి ఆవిడ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. ఎంత దురుసు ప్రవర్తన అంటే ఆవిడ కూడా ఆవిడ మర్చిపోయిన విషయం ఏంటంటే ఆవిడ కూడా మా తోటి కార్పొరేటరే. కార్పొరేటర్లుగా గెలిచాకనే ఆవిడకి మేము అందరం ఓట్లేసి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీదనే ఆవిడ గెలిచాక మా అందరి ఓటింగ్ తో, అలాగే ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఓటింగ్ తో ఆవిడ పదవిలో కూర్చుందన్న విషయం మర్చిపోయి అహంకారంతో బిహేవ్ చేసి, అధికారం చేతిలో ఉంది కదా అని అహంకారంతో బిహేవ్ చేశారు. అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కార్పొరేటర్లందరం కూడా మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఎందుకంటే మాకు కేవలం GHMC కౌన్సిల్ మాత్రమే మాకు ఒక సభ, అదే ప్లేస్ లో మేము ప్రజా సమస్యల పైన మాట్లాడాలన్నా, ప్రజల గురించి ఏదైతే GHMC limits లో ఏదైతే జరుగుతుందో, ఏదైతే 9292 ఎకరాల భూ కుంభకోణానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారో దాని గురించి మాట్లాడడానికి మాకు ఎందుకంటే GHMC limits లో ఉన్న ల్యాండ్స్ కాబట్టి డెఫినెట్ గా GHMCకి సంబంధించిన ల్యాండ్స్ మన కోసం మనం అడుగుదాం. ఏదైతే GHMC లిమిట్స్ లో మాకు కావాల్సిన పార్కులు కానీ, రేపు భావితరాలకి కావాల్సిన ప్లే గ్రౌండ్స్ కానీ, గ్రేవ్ యార్డ్స్ కానీ, మౌలిక సదుపాయాలు లేని పరిస్థితుల్లో హైదరాబాద్ సిటీ తయారవుతూ ఉంది. కాబట్టి హైదరాబాద్ సిటీ ఎక్కడ చూసుకున్నా కూడా రియల్ ఎస్టేట్ తోనే ముందుకెళ్ళిపోతూ ఉంది. కానీ మౌలిక సదుపాయాలు కూడా మనం కల్పించలేని పరిస్థితిలో ఉన్నాం. మీకు మొన్నే చూసుకుని ఉంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో మాకు ఒక కబ్రస్థాన్ కావాల్సి ఉంది. అది ఎంత బర్నింగ్ ఇష్యూగా అయ్యిందో స్టేట్ మొత్తం కూడా చూడడం జరిగింది. అటువంటి వాటికి ఆ స్థలాలు ఉపయోగించమని చెప్పి మేము అడుగుదామన్న ఉద్దేశంతో మేము మేయర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎక్స్ అఫీషియో మెంబర్స్ అని కూడా చూడకుండా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడుతుంటే ఆయన మైక్ కట్ చేసింది. అలాగే ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు మాట్లాడదాం అనుకుంటే మాకు అర్థమైపోయింది, మేము నాలెడ్జ్ ఉంది, నాకు ఏం నాలెడ్జ్ ఉంది, నీకు ఏం నాలెడ్జ్ ఉంది అని మేయర్ పదవిలో కూర్చున్నారు. ఆవిడ కింద ఒక ఓఎస్డీ ఉన్నారు, ఒక నలుగురు పిఎల్ ఉన్నారు. ఆవిడ రాసిచ్చిన స్క్రిప్టే సరిగ్గా చదవలేరు, రాసిచ్చిందే సరిగ్గా ఆవిడ మాట్లాడలేని పరిస్థితుల్లో ఆవిడ ఉంటారు. అట్లాంటిది ఏం నాలెడ్జ్ ఉందని చెప్పి మాకు అంత నాలెడ్జ్ ఉంది అని ఎక్స్ అఫీషియో మెంబర్స్ నే ఆవిడ మాట్లాడే స్థాయికి వెళ్ళిందంటే మరి ఏంటో మరి మాకు అర్థం కావట్లేదు. చాలా మాకు ఇది ఎజెండాలో లేదు అంటారు. ఎజెండా 2 నెలల క్రితం ప్రిపేర్ చేసిన ఎజెండా ఇది. 22 నవంబర్ రోజు ఇష్యూ చేసిన జీవో. మేము ఇది బర్నింగ్ ఇష్యూ, డెఫినెట్ గా అది GHMC స్థలాలు, మనము దాన్ని కాపాడుకుందాము, వాటిని అట్లీస్ట్ 50% ఆఫ్ స్థలాలు మన కోసం అడుగుదామని చెప్పి ఒక డిమాండ్ నోటీస్ ఏదైతే కమిషనర్ గారు, మేయర్ గారు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ముఖ్యమంత్రి గారికి పంపించండి అని అడగడం కోసం మేము అడిగాం. ఒక్కసారి కూడా మాకు మైక్ ఇవ్వలేదు. అలాగే రీసెంట్ గా మా ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం జరిగింది. కాండలెన్సెస్ చెప్తాం, కాన్స్టిట్యుయెన్సీ కార్పొరేటర్ గా ఆయన మాకు అవకాశం ఇచ్చారు, మేము కొత్తగా మాకు సిట్టింగ్ కార్పొరేషన్ కాదని మాకు అవకాశం ఇచ్చారు, మాకు కండలెన్సెస్ చెప్పే అవకాశం ఇవ్వమని నేను 10 సార్లు లేచి నుంచున్నా. కనీసం ఒక్కసారి కూడా ఆవిడ మా వైపు కూడా తిరిగి చూడకుండా మైక్ కూడా ఇవ్వకుండా ప్రవర్తించారు. మరి అంత దురుసు ప్రవర్తన ఎందుకో మాకు తెలియదు. Give respect to the chair, give respect to the chair అని పదే పదే అరుస్తుంది. ఆ చైర్ లో కూర్చున్నప్పుడు మేము ఒక్కటే అడుగుతున్నాం, ఆ చైర్ లో కూర్చున్నప్పుడు మేయర్ కి ప్రతి ఒక్కరు సమానం. BRS party, Congress party, MIM, BJP లాంటివి ఈ తేడాలు ఎందుకు చూపిస్తున్నారో మాకు తెలీదు. ఏకపక్షంగా ఆవిడ కాంగ్రెస్ వైపే ఉంటున్నారు. అధికారులు ఏదో వాళ్ళ చేతిలో ఉన్నట్టు అధికారుల మీద అరుస్తున్నారు, మీడియా వాళ్ళ మీద అరుస్తున్నారు. ఏదో బీజేపీ కార్పొరేటర్ ఏదో మీడియా పోడియం దగ్గరికి వెళ్ళారంట, వాళ్ళ మీద అరుస్తున్నారు. ఏదో మేము ఆమె కింద పనిచేసే పనోళ్ళలాగా, సర్వెంట్స్ లాగా బిహేవ్ చేస్తుంది. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఆవిడ పద్ధతి అనేది మార్చుకోవాలి, ఆవిడ మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి. ఇప్పుడు సభని కంట్రోల్ చేసే విధానం 1,90,000 ఇంతమంది స్పీకర్స్ ఉన్నారు. మేము శాసనసభలో చూస్తున్నాము, ఈవెన్ పార్లమెంట్ లో చూస్తాం, కానీ ఇంతమంది స్పీకర్స్ ఉంటారు. కానీ ఇంత ఇదిగా, ఇంత డిక్టేటర్ లాగా ఒక యాటిట్యూడ్ చూపించే స్పీకర్ మాత్రం మేము ఎన్నడూ చూడలేదు. ఈ GHMC కౌన్సిల్లో మాకు నిజంగా మాకు ఇది సిగ్గుచేటు. మేము ఆవిడ మా పార్టీలో గెలిచి మేము ఆవిడ మేయర్ పదవిలో కూర్చుని మేమే సింహాసనం ఇచ్చి మేమే కిరీటం వేసుకొని మమ్మల్ని మేము తిట్టించుకుంటున్నట్టు ఉంది. అసలు మేము కూడా కార్పొరేటర్, మేము కూడా ప్రజల్లో గెలిచి వచ్చి కూర్చుని ప్రజా సమస్యల పైన మాట్లాడాలన్న ఉద్దేశంతో మేము వస్తున్నాము. ఆవిడ పదే పదే ఏమంటుంది, మీకేం సబ్జెక్ట్ ఉంది, ఇది ఎక్స్ అఫీషియో మెంబర్స్. ఆవిడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఓటింగ్ తోనే ఆవిడ ఆ పదవిలో కూర్చుందన్న విషయం ఆవిడ గుర్తుపెట్టుకోవాలి. ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఎమ్మెల్యేలు శాసనసభలో ఎమ్మెల్యే మాట్లాడతారు, ఇక్కడ కూడా ఎమ్మెల్యేలు మాట్లాడతారని ఎమ్మెల్యేల మీద కూడా చాలా దురుసుగా మాట్లాడడం జరిగింది.
కార్పొరేటర్స్ కి ఏదో సబ్జెక్ట్ తెలియనట్టు, మీకేం సబ్జెక్ట్ ఉంది, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి అని ఒక దళిత మహిళ ఒక కార్పొరేటర్ అని చూడకుండా నవ్వుకుంటూ, మీరు చూసుకున్నట్టయితే ప్రతి ఏది రికార్డ్ అయి ఉంటది అది కౌన్సిల్లో. కాబట్టి మీరు చూసుకుని ఉంటే ఆవిడ నవ్వుకుంటూ కన్ను కొట్టుకుంటూ ఆవిడ బిహేవియర్ ఏంటో కూడా మాకు తెలియట్లేదు. నవ్వుకుంటూ నువ్వు మాట్లాడు సునీత, నువ్వు మాట్లాడు సునీత అంటే ఏదో టాపిక్ తెలియనట్టు, ఏదో మాకు విషయం తెలియనట్టు, మాకేమి సబ్జెక్ట్ లేదంట, ఏమి ఎవరికి సబ్జెక్ట్ లేదు, మీరందరూ సబ్జెక్టులు నేర్చుకుని వచ్చారు, నేర్చుకుని రారు, ఏమి రారు, మీకు ఎవరికి ఏం సబ్జెక్ట్ తెలియదు అని మాట్లాడుతుంది. నీకేం సబ్జెక్ట్ తెలుసు, మాకేం సబ్జెక్ట్ తెలుసో తెలియదు, నువ్వు మాకు అవకాశం ఇస్తే కదా తెలిసేది. మాకు సబ్జెక్ట్ లేకుండానే ప్రజల మధ్యలో మేము గెలిచి వచ్చామా? మేము కూడా ఒక్కొక్క డివిజన్ లో 60,000 నుంచి 70,000 80,000 ఓటర్స్ ఉన్నారు. ప్రతి ఒక్క సమస్య పైన తెలుసుకునే మేము సబ్జెక్ట్ తోనే మాట్లాడుతున్నాం. మేము ఈ రోజు మాట్లాడుతున్నాం. గత ఇన్ని 5 సంవత్సరాలుగా జరిగిన ఏదైతే కౌన్సిల్ సమావేశాలు జరిగినాయో ఒక్క సమస్య అయినా మీరు తీర్చగలిగారా? ఏ సమస్య నువ్వు తీర్చావు? ఎంతసేపు ఎజెండా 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 అని మాట్లాడుతుంది. ఎజెండా మీద తీసుకొచ్చిన సమస్యల పైన ఏ సమస్యల పైన నువ్వు రియాక్ట్ అయ్యావు? అట్లీస్ట్ ఒక డివిజన్ కి వచ్చి తిరిగిందా మేయర్? ఈ రోజు వరకు ఏ డివిజన్ కి వచ్చి కూడా అధికారులతో తిరిగిన రోజులు లేవు. ఏ సమస్య పైన స్పందించింది లేదు. ఏ విషయమైన శానిటేషన్ తీసుకోండి, ఇంజనీరింగ్ సెక్షన్స్ తీసుకోండి, ఇప్పటి వరకు గత 2 సంవత్సరాలు కాంగ్రెస్ పాలన నువ్వు ఏ ఉద్దేశంతో మరి పార్టీ మారిందో కూడా మాకు తెలియదు. కానీ పార్టీ మారినప్పటి నుంచి ఏం జరుగుతుంది? 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఏ పని జరుగుతుంది GHMCలో? కనీసం స్ట్రీట్ లైట్స్ లేని సందర్భాలు కనిపిస్తున్నాయి మనకి. ఈ రోజు GHMC ఎంత చీకటిగా ఉందంటే మనకి మాక్సిమం నిధులు అనేది GHMC నుంచి వెళ్తాయి. కానీ GHMCలో ఈ రోజు స్ట్రీట్ లైట్స్ లేని రోడ్లు కనిపిస్తున్నాయి. స్ట్రీట్ లైట్స్ కోసం మేము పదే పదే కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళినా కూడా కమిషనర్ చేతులు ఎత్తేసి మా దగ్గర లేదు, స్ట్రీట్ లైట్స్ కి నిధులు లేవు అని చెప్తున్నారు. అంటే GHMCలో నిధులు లేకుండా ఎక్కడ పోయినాయి? కేవలం పేపర్ కి మాత్రమే ఆ బడ్జెట్లన్నీ పేపర్లో మాత్రమే చూపిస్తున్నారా? బడ్జెట్ అంతా ఎక్కడికి పోతుంది? ఈ రోజు ఏదో నిన్న శుభవార్త చెప్తానని చెప్పి 2 కోట్ల బడ్జెట్ ఇస్తున్నానని చెప్పారు. ఆ 2 కోట్లు కూడా మళ్ళీ ఒక లింక్ ఏంటంటే కోటి రూపాయలు కార్పొరేటర్ చేతిలో, కోటి రూపాయలు ఇన్ఛార్జ్ మినిస్టర్ చేతుల మీద నుంచి వెళ్తాయంట. సరే, 2 కోట్లు ఇన్ని 2 సంవత్సరాల నుంచి లేని బడ్జెట్ ఈ 3 నెలల్లో ఏం చేయాలి? ఇప్పుడు మాకు 3 నెలల వ్యవధి ఉంది. 3 నెలల వ్యవధిలో 2 కోట్ల బడ్జెట్ ఏం సరిపోతుంది? 2 సంవత్సరాలుగా మీరు వచ్చి చూడండి, సిఆర్ఎంపీ రోడ్స్ చూడండి ఎట్లా ఉన్నాయి. కనీసం పాట్ హోల్స్ ఈ రోజు ప్యాచ్ వర్క్ చేయలేని, ప్యాచ్ వర్క్స్ కూడా బడ్జెట్ లేదని చెప్పి ఏ ఇల్లు అడిగినా, వర్క్ ఇన్స్పెక్టర్ని అడిగినా, ఈ ఇల్లు అడిగినా లేదు బడ్జెట్ లేదు, మళ్ళీ తీసుకురావాలి, మళ్ళీ పెట్టాలి, మళ్ళీ టెండర్ పెట్టాలి అని అంటున్నారు. అసలు స్ట్రీట్ లైట్స్ అడిగితే స్ట్రీట్ లైట్స్ కి బడ్జెట్ లేదు, పాట్ హోల్స్ కనీసం ప్యాచ్ వర్క్స్, కొత్త రోడ్లు దేవుడు ఎరగండి, కనీసం పాట్ హోల్స్ కూడా బడ్జెట్ లేదని చెప్తున్నారు. కనీసం పార్క్స్ రెనోవేషన్స్ ఇస్తుంటే డిపార్ట్మెంట్లు మారిపోతాయి. డిపార్ట్మెంట్ అంతకుముందు సివిల్ వర్క్స్ అన్ని కూడా సివిల్ ఇంజనీర్స్ చేశారు, ఈ రోజు ఇప్పుడు పార్క్స్ అన్ని కూడా యూబీడీ చేస్తుంది అని చెప్తున్నారు. అలానే మీరు చూసుకుని ఉంటే శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్స్ ఇప్పటి వరకు గత 2 సంవత్సరాలుగా 4 జోనల్ కమిషనర్స్ మారారు. డీజీలు మారిపోతున్నారు. ఎందుకు మారుతున్నారు? ఈవెన్ శానిటేషన్ వర్కర్స్ ని ప్రతి ఒక్క 2 సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాము, శానిటేషన్ వర్కర్స్ కూడా మాకు అందుబాటులో లేకుండా అయిపోతుంది. ఎందుకు అంటే శానిటేషన్ వర్కర్స్ కే ప్రతి ఒక్క పని, ఏ పని చేసినా శానిటేషన్, ప్రజాపాలన అప్లికేషన్ శానిటేషన్ వర్కర్స్ చేయాలి, దాని తర్వాత దాని ఎంక్వైరీ, దాని ఆన్లైన్ సిస్టమ్ శానిటేషన్ వర్కర్స్ చేయాలి. తర్వాత ఇది ఏదైతే కాస్ట్ ఇది చేశారో దాని గురించి కూడా శానిటేషన్ వర్కర్స్. ప్రతి ఒక్క దాంట్లో కింద స్థాయి నుంచి చూసుకుంటే పైన కమిషనర్ వరకు ప్రతి ఒక్క అప్లికేషన్స్ తోనే టైం అయిపోయింది. గత 2 సంవత్సరాలుగా ఏ అధికారి మాకు అందుబాటులో లేదు. ప్రజాపాలన అప్లికేషన్స్ అంటారు, తర్వాత ఇందిరమ్మ ఇల్లు అంటారు, దాన్ని వెరిఫికేషన్ అంటారు, దాని తర్వాత కులగణన సర్వే అంటారు. ఇలా మేము కూడా చేసాం కులగణన సర్వే. ప్రతి గవర్నమెంట్ వచ్చినప్పుడు కులగణన సర్వే చేస్తారు, కానీ ఒక్క రోజులో కేసీఆర్ గారు ఫినిష్ చేస్తారు. మొత్తం స్టేట్ అంతా కూడా ఒక్క రోజులో కులగణన సర్వే చేస్తారు. దానికోసం 41 డేస్ టైం వేస్ట్ చేస్తారు. చిన్న స్థాయి అధికారి నుంచి, చిన్న స్థాయి ఎంప్లాయీ నుంచి పై స్థాయి అధికారి వరకు మాకు అందుబాటులో లేరు. మేము ఏమైనా అడిగితే మాకు బడ్జెట్ లేదు, ఏమన్నా కనీసం రిప్రజెంటేషన్స్ పెడుతుంటే వాటికి రిటర్న్ వచ్చేస్తాయి. మేము మా గ్రేవ్ యార్డ్ కావాలని 2 సంవత్సరాలుగా నా డివిజన్ వెంగళరావు డివిజన్ లో రిప్రజెంటేషన్స్ పెడుతూనే ఉన్నారు, దానికి రిటర్న్ పంపిస్తూనే ఉన్నారు. అసలు పనుల గురించి మాట్లాడదాము, పెండింగ్ వర్క్స్ ని పూర్తి చేయండి అని అడుగుదామని చెప్పి GHMC కౌన్సిల్లోకి వస్తే GHMC కౌన్సిల్లో ఇది ఆవిడ ప్రవర్తన. మేము మేయర్ గారిని రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, దయచేసి మీరు అందరినీ సమానంగా చూడండి. ప్రతి ఒక్క కార్పొరేటర్ సమానమే. మేము కూడా ప్రజల్లో గెలిచే వచ్చాం, మాకు కూడా అన్ని సబ్జెక్టులు తెలుసు. ప్రతి ఆవిడ ఒక్కదానికే మీ ఒక్కరికే సబ్జెక్ట్ తెలుసు అని మీరు అనుకోకండి, ప్రతి ఒక్క కార్పొరేటర్ కి సబ్జెక్ట్ తెలుసు. అలాగే ఈ అవహేళన ఏదైతే చేస్తున్నారో అందరి ముందు నవ్వడాలు, లేకపోతే ఇలా కొంచెం డిఫరెంట్ యాటిట్యూడ్ బిహేవియర్ చూపిస్తున్నారో అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటది. మీరేం డిక్టేటర్ కాదు, మీరు కూడా మాతో పాటు తోటి కార్పొరేటర్ అని చెప్పి మీరు మర్చిపోవద్దని ఈ సందర్భంగా ఆవిడకి మరోసారి గుర్తు చేస్తూ, దయచేసి ఏదైతే ఉందో రాబోయే కౌన్సిల్ సమావేశం ఏదైతే పెట్టాలన్నారో ఆవిడ జనవరిలో పెడతా అన్నారు, కనీసం అప్పటికైనా ఈ నెల రోజులైనా కనీసం అందరికీ అవైలబుల్ లో ఉండి అన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో తెలుసుకోమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మేము ఒక్క నిమిషం అండి, మేము నిన్న ప్లే కార్డ్స్ తీసుకుపోయినామండి. ప్లే కార్డ్స్ కూడా ఏంటంటే ప్రజల సమస్యల గురించి తీసుకెళ్ళాము. మీరు తెలిసినట్టయితే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో మన శానిటైజింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పాపం మార్నింగ్ పొద్దున 6కి 4కి వస్తారు వాళ్ళు. 60 ఏళ్ళ ఆవిడకి అట్లా జరిగిందంటే ఎంత అంటే ఆమెను కనీసం ఇంటికి పోయి వాళ్ళ కుటుంబాన్ని పరిశీలించి ఎవరిని ఏం పలకరియడం లేదు. కనీసం వాళ్ళ ఇంటికన్నా వెళ్ళిరా మేడం అంటే మేము వెళ్ళలేము, మీకెందుకు అంటే ఒక రకంగా మమ్మల్ని మార్షల్స్ పెట్టి మా పక్కకున్న పేకార్స్ అన్ని చింపేయడం జరిగింది. అంటే మేము ఎన్ని తీసుకుపోయినా అంటే పేకార్స్ ఏమన్నా గన్లా, ఇవేమన్నా గన్లా, బాంబులా, కత్తులా, కటార్లా, ఎందుకు ఇట్లా చేయాలా? అంటే మా సమస్యల గురించి మేము ఏం తీసుకొని వెళ్ళొద్దు, ఏం చేయొద్దు, ఏం మాట్లాడొద్దు అంటే కేవలం మమ్మల్ని తిట్టనికే కేవలం ఆడ కూర్చుంది. అంటే మమ్మల్ని ఈ రోజు మాత్రం మేము చాలా మా ఎస్సీ వాళ్ళ వర్గాలు కానీ చాలా మంది ఫోన్లు చేసిరు, నడువు వెళ్దాం దిష్టి బొమ్మ కలుద్దాం అంటే కూడా నేను ఫస్ట్ మీడియాకి ప్రెస్ మీడియాకి ఇచ్చేసి వస్తానని చెప్పిన. కాబట్టి మేము చాలా దీనికి ఖండిస్తున్నాము మేయర్ గారి మీద. ఇంకోసారి ఒక మహిళలను చూడకుండా మహిళలని కోటీశ్వరులను చేస్తే మీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, మరి అదేనా మీకు నేర్పించిన మేయర్ గారికి నేర్పించారు అదేనా? కార్యకర్తల మీద ఎగరమని చెప్పిర్రా? ఇదే మేయర్ ఆడ కూర్చోబెట్టింది మేమే. ఆ తెలివి లేకుండా తెలివి లేని మాటలు మాట్లాడుతుంది కదా. మేము కూడా ఏడికైతే ఆడికి సిద్ధమే. ఆమె ఎంత నోటికొచ్చినట్టు మాట్లాడుతుందో మేము కూడా ఈ 2-3 రోజుల ఒకవేళ అది 27G return తీసుకోకపోతే మేము కూడా చాలా పెద్ద మేము కూడా ప్రయత్నం చేస్తాం, మేము కూడా కొట్లాడతామని.